గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి, వినియోగం, ఎగుమతికి అంతర్జాతీయ కేంద్రంగా భారత్ను తీర్చిదిద్దాలని కోరుకుంటున్నట్లు ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించారు. గ్రీన్ హైడ్రోజన్పై రెండో అంతర్జాతీయ కాన్ఫరెన్స్ను ఉద్దేశించి ప్రధాని వర్చువల్గా ప్రసంగించారు. గ్రీన్ హైడ్రోజన్ రంగంలో పథకాల రూపకల్పనకు సూచనలు ఇవ్వాలని అంతర్జాతీయ శాస్త్రవేత్తలను ఆయన కోరారు. హరిత ఇంధనం విషయంలో చేసిన వాగ్దానాలను నిలబెట్టుకోవడంలో G-20 దేశాల్లో భారత్ ముందుందని వివరించారు. 2030 నాటికి సాధించాలనుకున్న హరిత ఇంధన లక్ష్యాలను 9 ఏళ్ల ముందే పూర్తి చేసినట్లు మోదీ తెలిపారు. శిలాజేతర ఇంధన వనరుల సామర్థ్యాన్ని గత 10 ఏళ్లలో భారత్ 300% పెంచుకుందన్నారు. ఇదే కాలానికి భారత్ సౌర విద్యుత్ ఉత్పత్తి 1000% పెరిగిందని వెల్లడించారు. అయితే ఇంతటితో తాము విశ్రమించదలుచుకోలేదని మోదీ తెలిపారు. వీటిని మరింత బలోపేతం చేయడంపై దృష్టి పెట్టినట్లు వెల్లడించారు. గ్రీన్ హైడ్రోజన్ వల్ల పరిశ్రమల నుంచి వెలువడే కర్బన ఉద్గారాలు తగ్గిపోతాయని, విద్యుత్, రిఫైనరీ, ఎరువులు, ఉక్కు వంటి రంగాలు లబ్ధి పొందుతాయని చెప్పారు. భారత్ ఇప్పటికే జాతీయ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ చేపట్టిందన్నారు. ఈ మేరకు ఆవిష్కరణలు, మౌలిక వసతులు, పెట్టుబడులు సాధించే క్రమంలో పరిశోధనలు సాగుతున్నాయని చెప్పారు.